చేస్తారు సార్. దీనికి పోలాకి కూడా మొత్తం అది బాగా పాడైపోయింది సార్. అంటే ఈ వరదలు వస్తుంది సార్.
బురద నీరే వస్తుంది.
వరదలు మీరు అన్నట్టు వర్షాకాలం టైంలో అయితే కొంచెం మట్టి వాటర్ ఎంటర్ అవుతుంది సార్. అందుకు అది పూర్తిగా దాన్ని రిమూవ్ చేసేసి మనం కొత్తగా గ్యాలరీ పెట్టుకుందాం సార్.
ఆ శాండ్ అంతా వచ్చేస్తుంది సార్.
ఈ ప్రపోజల్ కూడా దీంట్లో పెట్టేస్తారు సార్. కాకపోతే కొంచెం మన హై సైడ్ వస్తాయి సార్, జలుమూరు ప్లస్ పోలాకి ఈ రెండు మండలాలు. అది కొంచెం మనం ఒకవేళ ఏదైనా వాళ్ళు అబ్జెక్ట్ చేసినట్లయితే తమరు కొంచెం మనం అక్కడ చేయాల్సి ఉంటుంది సార్. మనకి అది శాంక్షన్ కంపల్సరీ అన్నట్టు చెప్తే అయిపోతుంది సార్.
సార్, ఇంకోటి మనకి స్కీమ్ దగ్గరికి వెళ్ళడానికి వే లేదు సార్. అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. మోటార్ ఎప్పుడైనా వంతు మండలం
ఎక్కడ
అది వంతు మండలం కదా సార్. విలేజ్ నుంచి మనకి పంప్ హౌస్కి వెళ్ళేదానికి అప్రోచ్ రోడ్ సార్.
మోటార్ ఏదైనా పోతే తీసుకెళ్ళడం చాలా కష్టం అయిపోతుంది సార్.
అది చాలా ఇబ్బంది ఉంది ఒరిజినల్ గా.
స్థలం ఉందా రోడ్డుకి?
ఇప్పుడైనా సరే ఫైనలైజ్ మళ్ళీ మనకి ఎంత కావాలో రిక్వైర్మెంట్ తీసుకోండి అన్నట్టు అన్నాను సార్. అందుకు ఇప్పుడు మనం ఇలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ పెడతాం సార్.
కొంచెం క్వశ్చన్ బాగా పెట్టిస్తాను.
పెడతాను సార్ ఖచ్చితంగా.
ఈ గ్యాలరీ ఒకటి, గ్యాలరీ ఒకటి దాంట్లో
మీరు అన్నట్టు సేవింగ్స్ ఉంటే మనకు పర్వాలేదు సార్. అందుకే అది గ్యాలరీ కూడా మీకు ఎక్స్టెన్షన్ చేస్తారు సార్. దీనికి పోలాకి కూడా మొత్తం అది బాగా పాడైపోయింది సార్. అంటే ఈ వరదలు వస్తుంది సార్.
బురద నీరే వస్తుంది.
వరదలు మీరు అన్నట్టు వర్షాకాలం టైంలో అయితే కొంచెం మట్టి వాటర్ ఎంటర్ అవుతుంది సార్. అందుకు అది పూర్తిగా దాన్ని రిమూవ్ చేసేసి మనం కొత్తగా గ్యాలరీ పెట్టుకుందాం సార్.
ఆ శాండ్ అంతా వచ్చేస్తుంది సార్.
ఈ ప్రపోజల్ కూడా దీంట్లో పెట్టేస్తారు సార్. మన హై సైడ్ వస్తాయి సార్, ప్లస్ పోలాకి ఈ రెండు మండలాలు. అది కొంచెం మనం ఒకవేళ ఏదైనా వాళ్ళు అబ్జెక్ట్ చేసినట్లయితే తమరు కొంచెం మనం అక్కడ చేయాల్సి ఉంటుంది సార్. మనకి అది శాంక్షన్ కంపల్సరీ అన్నట్టు చెప్తే అయిపోతుంది సార్.
సార్, ఇంకోటి మనకి స్కీమ్ దగ్గరికి వెళ్ళడానికి వే లేదు సార్. అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. మోటార్ ఎప్పుడైనా వంతు మండలం
ఎక్కడ
అది వంతు మండలం కదా సార్. విలేజ్ నుంచి మనకి పంప్ హౌస్కి వెళ్ళేదానికి అప్రోచ్ రోడ్ సార్.
మోటార్ ఏదైనా పోతే తీసుకెళ్ళడం చాలా కష్టం అయిపోతుంది సార్.
అది చాలా ఇబ్బంది ఉంది ఒరిజినల్ గా.
స్థలం ఉందా రోడ్డుకి?
ఇప్పుడైనా సరే ఫైనలైజ్ మళ్ళీ మనకి ఎంత కావాలో రిక్వైర్మెంట్ తీసుకోండి అన్నట్టు అన్నాను సార్. అందుకు ఇప్పుడు మనం ఇలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ పెడతాం సార్.
కొంచెం క్వశ్చన్ బాగా పెట్టిస్తాను.
పెడతాను సార్ ఖచ్చితంగా.
ఈ గ్యాలరీ ఒకటి, గ్యాలరీ ఒకటి దాంట్లో
మీరు అన్నట్టు సేవింగ్స్ ఉంటే మనకు పర్వాలేదు సార్. అందుకే అది గ్యాలరీ కూడా మీకు చేస్తారు సార్. దీనికి పోలాకి కూడా మొత్తం అది బాగా పాడైపోయింది సార్. అంటే ఈ వరదలు వస్తుంది సార్.
బురద నీరే వస్తుంది.
వరదలు మీరు అన్నట్టు వర్షాకాలం టైంలోనే కొంచెం మట్టి వాటర్ ఎంటర్ అవుతుంది సార్. అందుకు అది పూర్తిగా దాన్ని రిమూవ్ చేసేసి మనం కొత్తగా గ్యాలరీ పెట్టుకుందాం సార్.
ఆ శాండ్ అంతా వచ్చేస్తుంది సార్.
ఈ ప్రపోజల్ కూడా దీంట్లో పెట్టేస్తారు సార్. కాకపోతే కొంచెం మన హై సైడ్ వస్తాయి సార్, జలుమూరు ప్లస్ పోలాకి ఈ రెండు మండలాలు. అది కొంచెం మనం ఒకవేళ ఏదైనా వాళ్ళు అబ్జెక్ట్ చేసినట్లయితే తమరు కొంచెం మనం అక్కడ చేయాల్సి ఉంటుంది సార్. మనకి అది శాంక్షన్ కంపల్సరీ అన్నట్టు చెప్తే అయిపోతుంది సార్.
సార్, ఇంకోటి మనకి స్కీమ్ దగ్గరికి వెళ్ళడానికి వే లేదు సార్.